జీవితంలో ఏ విషయమైనా సరే, అది మంచైనా లేక చెడైనా, జరగబోయే ముందు ఖచ్చితంగా ఏదో ఒక సంకేతం ఇస్తుంది. ఎలాగైతే ఆకాశాన్ని చూస్తే రాబోయే వాతావరణ సంకేతం తెలుస్తుందో అలా. ఆ సంకేతాలని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే వాటి ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, మనల్ని సన్నద్ధం చేస్తాడు. ఏదైతే జరగబోతుందో దాన్ని ఎదుర్కోవటానికి. నీలో ఎప్పుడైతే నువ్వు ఒంటరివన్న భావన ఉందో అప్పుడు భయం ఆవరించింది. భయం కారణంగా నువ్వు నీ పని చేయలేకపోయావు. కానీ ఎప్పుడైతే నువ్వు ఒకరు తోడున్నారని అనుకున్నావో అప్పుడు పని పూర్తి చేశావు. నిజానికిప్పుడు నువ్వు ఒంటరిగానే చేశావు. కేవలం ఒకటే తేడా, నీ భయం అంతమైపోయింది. అందువల్లే నువ్వు చేయగలిగావు. బాబూ, ఏ విధంగా నేను తోడున్నానన్న భావనతో ఆ విశ్వాసం ఆధారంగా నువ్వు పని చేశావో అలాంటి విశ్వాసాన్ని నీ భగవంతుడి మీద ఉంచు. ఆయన నీ పరీక్షల భయాన్ని ఇలాగే అంతం చేసేస్తాడు. నువ్వు ఖచ్చితంగా సఫలమవుతావు. నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి.